Hi hello viewers, welcome to Aakasham news. ఒక interesting and big breaking news అండి. తెలంగాణ పోలీసులు అరుదైన ఘనత, ఐక్యరాజ్య సమితి శాంతి భద్రతల విధులకు సెలెక్ట్. తెలంగాణ పోలీసులకి ఒక అరుదైన మంచి గౌరవం దొరికిందంటండి. అసలు ఏంటి ఆ గౌరవం ఏంటో స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చూద్దాం. శాంతి భద్రతలు, సైబర్ క్రైమ్ లాంటి విషయంలో తెలంగాణ పోలీసులు దేశానికి ఆదర్శంగా నిలవగా ఇప్పుడు మరో అరుదైన గుర్తింపు సాధించారు. ఐక్యరాజ్య సమితి ద్వారా పలు దేశాల నియమం అంటే పిఎస్ కమిషన్ లో విధులు నిర్వహించేందుకు తెలంగాణ పోలీసు అధికారులు ఎంపికయ్యారు. ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ద్వారా కొన్ని పలు దేశాల కొన్ని మీటింగ్స్ జరుగుతాయి. ఈ మీటింగ్ సంబంధించి తెలంగాణ రాష్ట్రం నుంచి కొంతమంది పోలీసులను సెలెక్ట్ చేశారంట. పిఎస్ కమిషన్ లో విధులు ఎవరైతే పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్నారో వీళ్ళందరినీ సెలెక్ట్ చేశారంట. తెలంగాణ నుంచి 22 మంది పరీక్షలకు ఎంపిక కాగా 19 మందిని సెలెక్ట్ చేయడం విశేషం. 22 మెంబర్స్ ఎగ్జామ్స్ రాస్తా 19 మెంబర్స్ సెలెక్ట్ చేశారంట. ఇదే అండి తెలంగాణ సూపర్ పోలీస్ అని. ఒక పక్క తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రత విషయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి, అలానే దాడులు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి. తాజాగా చూసుకున్నాం, ఇక్కడ రీసెంట్ గా ఒక వార్త తెలిసింది నాకు కూడా. ఏంటంటే ఎవరో ఒక ఎస్ఐ ఒక కానిస్టేబుల్ని ఎవరి మీద లైంగికంగా వేధించారని, సో ఈ విషయం రేవంత్ రెడ్డి వరకు తెలుస్తా ఆయన డిస్మిస్ చేయడం జరిగింది. వెంటనే జైలు అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది కరప్టెడ్ పోలీసెస్ కొంచెం మిస్యూజ్ చేసే కొంతమంది ఉన్నారు. బట్ సిన్సియర్ గా హార్డ్ వర్క్ నెక్స్ట్ డెడికేటెడ్ గా ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఉపేక్షించేది లేకుండా తీసి పక్కన పెట్టేస్తే ఆ శాఖకు కానీ అక్కడున్న ఎవరికైనా కానీ ఒక మంచి పేరు గుర్తింపు అయితే ఉంటుంది. ఇక్కడేమో వీళ్ళు ఐక్యరాజ్య సమితికి వీళ్ళ ఎంపిక అక్కడ వీళ్ళు ఉంటుంటే, రీసెంట్ గా మన జరిగిన ఒక వార్త చూసుకుందాం. ఒక 1 డే బ్యాక్ ఒక ఎస్ఐ అలాంటి పనులు చేశారంట. కొంచెం అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉపేక్షించకండి. చురుకుదనం లాంటి లక్షణాలతో సూపర్ పోలీస్ అనిపించుకున్నారు. ఈ క్రమంలో ఐక్యరాజ్య సమితి ద్వారా వివిధ దేశాల్లో నియమించే పిఎస్ కమిషన్ శాంతి భద్రతల విధులు నిర్వహించేందుకు తెలంగాణ పోలీసుల శాఖకు చెందిన అధికారులు ఎంపికై అందరి చేత సూపర్ 6 సూపర్ అనిపించుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ వాళ్ళందరూ సెలెక్ట్ అయ్యారంట. సో వీళ్ళందరూ ఇప్పుడు సూపర్ అని ఒక ఇప్పుడు చూడండి, వీళ్ళ రాష్ట్రంతో పాటు దేశంతో పాటు రాష్ట్రంలో కూడా మంచి పేరు సంపాదించుకున్నారు చూడండి. అయితే ఇందుకు సంబంధించి పరీక్షలకు మొత్తం 22 మంది తెలంగాణ పోలీసులు హాజరవగా 19 మంది అధికారులు ఎంపిక కావడం విశేషం. 22 మెంబర్స్ ఎగ్జామ్ రాశారంట, అందులో 19 మంది ఎంపికయ్యారంట. ఈ పరీక్షలో సెలెక్ట్ అయిన వారి పోలీసు అధికారులు అంతర్గత భద్రత లోపించి శాంతి భద్రతల అస్తవ్యస్తంగా ఉన్న దేశాల్లో ఈ అధికారులు ఏడాది పాటు విధులు నిర్వహించి అక్కడ శాంతి సామరస్యాలు నెలకొల్పేందుకు తమ వంతు పాత్ర పోషించనున్నారు. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు 1 ఇయర్ పాటు ఇప్పుడు ఎవరైతే 19 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారో ఇప్పుడు ఆ దేశాల్లో వీళ్ళు శాంతి భద్రత ఏర్పాట్లకు నెక్స్ట్ సెక్యూరిటీ లాగా నెక్స్ట్ వాళ్ళు విధులు నిర్వహించబోతున్నారంట. కాగా న్యూయార్క్ నుంచి వచ్చిన పోలీస్ అధికారులు ఢిల్లీలో జూన్ 6 నుంచి 15 వరకు పరీక్షలు నిర్వహించారు. ఇందులో ఇంగ్లీష్ తో పాటు డ్రైవింగ్, ఫైరింగ్ వంటి అంశాల్లో పోలీసులకు పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలో దేశవ్యాప్తంగా 225 మంది హాజరవగా అందులో 164 మంది ఉత్తీర్ణులు అవ్వడం గమనార్హం. మొత్తం దేశం మొత్తం మీద 225 మెంబర్స్ రాస్తా 165 మెంబర్స్ ఎలిజిబుల్ అయ్యారంట. అంటే ఫైరింగ్ కానీ నెక్స్ట్ డ్రైవింగ్ కానీ ఈ డిపార్ట్మెంట్స్ ఈ తోవలకు చెందిన కొంతమంది సెలెక్ట్ అయ్యారంట.
ఇందులో 19 మంది అధికారులు తెలంగాణ వాళ్ళే ఉండడం గర్వకారణం. ఈ 164 మందిలో 19 మంది తెలంగాణ పోలీసులు ఉన్నారంట. సో ఇది ఒక గర్వించే విషయం అంట. దీంతో తెలంగాణ పోలీస్ శాఖకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రానుంది. సో ఇప్పుడు వీళ్ళ వల్ల ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రానుందంటే ఇప్పుడు చూడండి ఎవరెవరు ఎంపికైన తెలంగాణ పోలీస్ అధికారులు వీళ్ళు ఎవరెవరు ఎంపికయ్యారో చూడండి. Alex commandant, Deven Singh SP, Narsingrao DSP anti narcotic bureau, Challa Sridhar DSP anti narcotics bureau, KM Kiran Kumar ACB Hyderabad సిసిఎస్కి, Pratap DSP vigilance విభాగం, Sridhar Reddy DSP Kodad, Majid Ali Khan ACP, Jupally Ramesh ACP, Suresh inspector Cyberabad, Vijay Kumar CID inspector, Srinivasulu head constable, Yadagiri head constable, RLPS. ఇంతమంది సెలెక్ట్ అయ్యారంట. సో 19 మెంబర్స్కి మీ అందరికీ కంగ్రాట్స్, ఆల్ the best. రాష్ట్ర పరువుని దేశానికి గర్వించదగ్గ విషయం చేశారు. అటు రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచ దేశాన్ని ఇప్పుడు ఐక్యరాజ్య సమితికి మీరు వెళ్తున్నారంటే ఈ రెండుని మీరు మంచి అగ్రస్థానంలో తీస్తారు. నెక్స్ట్ మంచిగా మీ యొక్క కర్తవ్యాన్ని నిర్వహిస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ఎవరు ఎంపికైన 19 మందికి వన్స్ అగైన్ శుభాభినందనలు. చూసారా, మన పరువుని నిలబెట్టడానికి ఇంత 19 మంది సెలెక్ట్ అయ్యారంట, ఐక్యరాజ్య సమితిలో చోటు చేసుకున్నారు. నిజమైన కరెక్ట్ పోలీసింగ్ అంటే ఇలా ఉంటారు. సో అలాంటి వాళ్ళు కొంతమంది తప్పు చేయడం వల్ల ఇలాంటి వాళ్ళు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపేక్షించకుండా వెంటనే డిస్మిస్ అయితే చేయండి. మీ డిపార్ట్మెంట్కి గుడ్ నేమ్ తెచ్చుకోండి. ఆల్రెడీ అంటే మీలాంటి వాళ్ళకి బ్యాడ్ నేమ్ పడుతుందండి, I mean to say అనేది. సో ఎంపికైన 19 మందికి వన్స్ అగైన్ మీకు శుభాభినందనలు. మరో వీడియో తగలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.